Hi friends, welcome to Orey Macha YouTube channel. టీమిండియాను తొలి టెస్ట్లో కొంపముంచిన యశస్వి జైస్వాల్, అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా వీటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంగ్లాండ్తోని మన టీమిండియా వచ్చేసరికి 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా తొలి టెస్ట్లో వచ్చేసరికి 2 రోజులు అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మూడో రోజు అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అయితే సాగిందని చెప్పుకోవచ్చు. మూడో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా వచ్చేసరికి 90 పరుగులతోనైతే 2 వికెట్ల నష్టానికి క్రీజ్లో వచ్చేసరికి కేఎల్ రాహుల్ 47 పరుగులతోనే ఉండడం, శుభ్మన్ గిల్ వచ్చేసరికి 6 పరుగులతోనైతే క్రీజ్లో ఉండడం జరిగింది. ప్రజెంట్ టీమిండియా ఆధిక్యం వచ్చేసరికి 96 పరుగులతోనైతే ఉండడం జరిగింది. అయితే సెకండ్ రోజు ఆట ప్రారంభించిన ఇంగ్లాండ్ మాత్రం అయితే దాటిగా ఆడడం జరిగింది. 465 పరుగులకైతే ఆల్అవుట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా హరి ఓక్స్ మాత్రం అయితే అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది చివరిలో వచ్చేసరికి. ఓవరాల్గా ఇంగ్లాండ్ బ్యాటర్లు రాణించడంతో అయితే భారీ స్కోర్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. స్వల్ప లక్ష్యం అయితే టీమిండియాకి అయితే అందుకోవడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా మాత్రమైతే ఘోరాతి ఘోరంగానే కొన్ని మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ మాత్రమైతే టీమిండియా అయితే కొంప ముంచడని చెప్పుకోవచ్చు. ఏకంగా 3 క్యాచ్లు అయితే జార విడచడం జరిగింది. అదే టీమిండియాకి అయితే పెద్దగా మారిందని చెప్పుకోవచ్చు. ఆ క్యాచ్లు పట్టి ఉంటే టీమిండియాకి అయితే భారీ లీడ్ అయితే దక్కేది. కాకపోతే అనూహ్యంగా 3 క్యాచ్లు వదిలేయడంతో టీమిండియాకి అయితే స్వల్ప లక్ష్యం అయితే దక్కింది. ఆ 3 క్యాచ్లు కూడా జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లోనే దొరకడం విశేషం అని చెప్పుకోవచ్చు. అలా ముఖ్యంగా మెయిన్ మెయిన్ ప్లేయర్లు అయితే క్యాచ్లు అయితే యశస్వి జైస్వాల్ అయితే జార విడచడం జరిగింది. ఆ ఎవరెవరు ఏ ప్లేయర్ జార విడిచారు అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మ్యాచ్ రెండో రోజు జరుగుతున్న టైంలో ఓలీ హోప్స్ వచ్చేసరికి 60 పరుగుల వద్ద జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో క్యాచ్ ఇవ్వడం జరిగింది. రెండో స్లిప్లో వచ్చేసరికి యశస్వి జైస్వాల్ దాని అయితే సింపుల్గా వచ్చిన క్యాచ్ని మాత్రం అయితే జార విడచడం జరిగింది. అది టీమిండియాకి అయితే పెద్ద ఘోరంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. ఓలీ హోప్స్ వచ్చేసరికి సెంచరీతోని రాణించడం జరిగింది. 60 పరుగుల వద్ద కట్టడి చేస్తే సెంచరీ చేసేవాడే కాదు, దాదాపు 40 పరుగుల తర్వాత మళ్ళీ అవుట్ అవ్వడం జరిగింది. భారీ పరిణామం అయితే చోటు చేసుకోవడం జరిగింది ఇక్కడ కూడా. అదేవిధంగా మరొక క్యాచ్ వచ్చేసరికి హరి వూక్స్ వచ్చేసరికి 82 పరుగుల వద్ద మన యశస్వి జైస్వాల్ అయితే మరోసారి అయితే క్యాచ్ జార విడచడం జరిగింది. ఇది కూడా జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో అని చెప్పుకోవచ్చు. హరి వూక్స్ 82 పరుగుల వద్ద విడిచిన క్యాచ్ని సద్వినియోగం చేసుకోవడం జరిగింది. అప్పుడు మళ్ళీ హరి వూక్స్ వచ్చేసరికి మళ్ళా కొన్ని పరుగులు అయితే చేయడం జరిగింది. ఇది కూడా పెద్ద ప్రమాదానికి అయితే దారి చేయడం జరిగింది. అయితే హరి వూక్స్ వచ్చేసరికి రెండో రోజు ఆట ముగిసే సమయానికి అద్భుతమైన క్యాచ్ పట్టినా కానీ ఆ బాల్ మాత్రం అయితే నో బాల్ కావడంతోనైతే ఒక లైఫ్ అయితే దొరకడం జరిగింది. హరి బుక్స్ 2 లైఫ్లు దొరకడంతో 98, 99 పరుగులతోనైతే రాణించడం జరిగింది. ఇది కూడా టీమిండియాకి అయితే పెద్ద కొంప ముంచిందని కూడా చెప్పుకోవచ్చు.
అదేవిధంగా మూడో క్యాచ్ కూడా యశస్వి జైస్వాల్ అయితే జారవిడచడం జరిగింది. స్లిప్లో ఫీల్డింగ్ చేస్తున్న మాత్రం అయితే వరుసగా మూడు క్యాచ్లు అయితే యశస్వి జైస్వాల్ జారవిడచడంతో అయితే టీమిండియాకి అయితే అది పెద్ద ప్రమాదంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. దాదాపు 150 నుంచి 100 పరుగుల లీడ్ దక్కే మ్యాచ్లో వచ్చేసరికి కేవలం 6 పరుగుల లీడ్ మాత్రమే దక్కిందని చెప్పుకోవచ్చు. ఆ క్యాచ్లు పట్టి ఉంటే మ్యాచ్ ఫలితం అయితే మరోలాగా ఉండేది. మరి రెండో ఇన్నింగ్స్లో టీమిండియా బ్యాటర్లు ఎంత మేరకు రాణించి సక్సెస్ అవుతారో అయితే చూడాలి. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ ఈ మూడు క్యాచ్లు జారవిడచడంతో అయితే టీమిండియా స్టార్ ప్లేయర్ అయిన జస్ప్రీత్ బుమ్రాతో పాటు శుభ్మన్ గిల్ మాత్రం అయితే తీవ్ర అంటే తీవ్ర నిరాశను అయితే వ్యక్తం చేయడం జరిగింది. అంది వచ్చిన క్యాచ్లు మిస్ చేయడం, అదేవిధంగా టీమిండియా హెడ్ కోచ్ అయిన గౌతమ్ గంభీర్ కూడా డ్రెస్సింగ్ రూమ్లో యశస్వి జైస్వాల్ పైన కొంచెం ఫైర్ అయినట్లయితే తెలుస్తున్న సమాచారం. ఆ మూడు క్యాచ్లే మ్యాచ్ మొత్తం అయితే మలుపు తిప్పడం జరిగినాయి. మరి నాలుగో రోజు వచ్చేసరికి టీమిండియా ఎంత మేరకు బ్యాటింగ్ చేసి ఇంగ్లాండ్ ముందు భారీ లక్ష్యం ఉంచుతుందా లేకపోతే స్వల్ప లక్ష్యం ఉంచుతుందని అయితే చూడాలి. భారీ లక్ష్యం ఉంచితేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి, లేదంటే మాత్రం అయితే ఓడిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి నాలుగో రోజు టీమిండియా బ్యాటర్లు ఎంత మేరకు రాణిస్తారని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.